హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ధరణి చింతపల్లి. ఈరోజు మా మోక్షితకి జుట్టు తీయించడానికి చిన్న తిరుపతి వెళ్తున్నాం. అంటే ద్వారకా తిరుమల అంటాం కదా, అక్కడికి ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నామో, దాదాపు నెలల నుంచి వెళ్ళాలి, మొక్కు తీరుద్దాం మొక్కు తీరుద్దాం అనేసి. జుట్టు కూడా ఎక్కువైపోతుంది. ఇంకా ఫైనలీ ఈ రోజు అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడే తెల్లారుతుంది. ఇంకా మేము మా ఆంటీ అందరం కలిసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. టైం కూడా అయిపోయింది, ఇంకా మాదే లేటు. జుట్టు అదంతా తీయించడం అంతా కూడా ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. బయలుదేరదామా? ఎక్కడికి వెళ్తున్నాం మోక్షి? గుడికి వెళ్దామా? వెళ్దాం సోహి, బయలుదేరదామా? ఇంకా మార్నింగ్ మార్నింగ్ కదా, కొంచెం నిద్రమత్తులో ఉన్నారు పిల్లలు. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ప్రజ్ఞ అలాగే శిరీష గారేమో బైక్ మీద వస్తున్నారనమాట. ఫైనలీ ఇంకా బయలుదేరాం. ఎప్పటి నుంచి అనుకున్నాం కానీ ఎన్నిసార్లు ట్రిప్ ప్లాన్ చేసినా ఎప్పుడు వర్కౌట్ అవ్వలేదు. ఒక్క నాలుగైదు రోజుల క్రితం ఆంటీతో ఇలా అంటే ఇంకా బయలుదేరాం అనమాట. ఇప్పుడు కరెక్ట్గా సిక్స్ అయింది టైము. చూద్దాం అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుంది. మనమైతే మధ్యాహ్నం వచ్చేయాలనుకున్నామంట, మధ్యాహ్నం కల్లా మేము అనుకోవడం కూడా. మరి చూద్దాం ఎప్పటికి దర్శనం అయ్యి మరి ఇంటికి ఎప్పుడు వస్తాం అనేది. మోక్షి హాయ్ చెప్పండి.
బాగుంటారు ఆదివారం కదా.
కానీ అంత రష్ ఏం ఉండదంటే శని ఆదివారాలు అయినా సరే. కానీ మరి చూడాలి, ఇప్పుడు కార్తీక మాసం కదా, ఎలా ఉంటుందో. నైట్ పడుకునేసరికి పిల్లలు కూడా పదకొండున్నర అయిపోయింది. పొద్దున్న నేను లేపుదామని వెళ్ళేసరికి ఇంకా వాళ్ళు ఎగిసిపోయారు అనమాట. ఇంకా త్వర త్వరగా ఫ్రెష్ చేంజ్ చేసి ఇంకా బయలుదేరాం. ఇప్పుడు పడుకుని పోతారు, మేబీ వెళ్ళే వరకు లేకపోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మార్నింగ్ అవుతుంది అనమాట వాళ్ళకి ఈరోజు. ఈవిడ మా మంజుష గారు, రమ ఆంటీ వాళ్ళ అమ్మాయి.
హాయ్.
మన ఛానల్లో ఫస్ట్ టైం ఇంట్రడక్షన్. మోక్ష మోక్షిత బర్త్డే అప్పుడు వ్లాగ్ షూట్ చేయలేదు, లేకపోతే ఆ రోజే ఫస్ట్ ఎంట్రీ ఇద్దరు. ఆ రోజు వ్లాగ్ షూట్ చేయకపోవడం వల్ల కనిపించలేదు. ఇంకా మా వారు, పిల్లలు, ఆంటీ ఇంకా అందరం బయలుదేరాము. నా ప్రతి వీడియోలో మీరు పెట్టే కామెంటే మీకు ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మీరు ఎక్కడ ఉంటారు అక్క, ఎక్కడ ఉంటారని అడుగుతున్నారు కదా, ఈ లొకేషన్ చూసి మేము ఎక్కడ ఉంటామో గెస్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడిప్పుడు అలాగా ఇంకా లైటింగ్ వస్తుంది, సన్ రైజ్ కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ త్రీ అవుతుంది కరెక్ట్గా.
సన్ రైజ్ స్టార్ట్ అవ్వక ముందు బయలుదేరదాం అనుకున్నాం, కానీ సన్ రైజ్ స్టార్ట్ అయింది.
అవును, కానీ మా వాళ్ళే ఎప్పుడు ఎక్కడికి బయలుదేరినా మా వాళ్ళే, నా వల్లే. అంటే పిల్లలకి అన్నీ రెడీ చేసిన తర్వాత నేను లాస్ట్లో రెడీ అవుతాను. సో ఇంక నా దగ్గరికి వచ్చేసరికి లేట్ అయిపోద్ది.
పిల్లలు అంటే అలాగే ఉంటారు, అలాగే రెడీ అవుతారు, అలాగే రెడీ చేయాలి.
అవును అవును, ఇంక ఇద్దరు పడుకున్నారు పిల్లలిద్దరూ కూడా. ఇంకా అది మోక్షిత సోహిత ఇద్దరు పడుకుని పోయారు.
ఎంత బాగుందో సన్ రైజ్ అంతా కూడా, లైటింగ్ కూడా బాగా వస్తుంది. అక్కడ ఫ్యాక్టరీ ఉన్నట్టుందండి, శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ. అంటే ఇక్కడ కోచింగ్ ఇస్తారా? ఐఏఎస్, ఇంటర్, డిగ్రీ అన్నీ.
వాళ్ళు ఎవరు మనం తీసుకోవాలి.
అదేలే, మనం డబ్బులు కడితే వాళ్ళు ఇస్తారు, ఫీజు కడితే. తప్పు అయిపోయింది దొరా, ఈసారికి వదిలేయండి. ఎంత లైటింగ్ ఉందో మార్నింగ్. నా డ్రెస్ బాగుందా? ఇక్కడే మంగళగిరిలోనే తీసుకున్నాను, మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్. కానీ బాగుంటాయి మంగళగిరి హ్యాండ్లూమ్స్, కొంచెం పల్చగా ఉన్నట్టు అనిపిస్తాయి కానీ కొత్తగా చూసే వాళ్ళకి, కానీ కంఫర్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్కడ చూసిన సెలబ్రిటీస్ దగ్గర వాళ్ళందరూ కూడా ఎక్కువ మంగళగిరి హ్యాండ్లూమే వేర్ చేస్తున్నారు. అంటే అంత కంఫర్ట్గా ఉంటుంది. అలాగే ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. మ్యాక్సిమం అన్నీ కూడా ఇలా మనకి బడ్జెట్ని బట్టి ఇలా చిన్న బార్డర్లో ఉంటాయి, ఇంకొంచెం పెద్ద బార్డర్. ఇప్పుడు కొంచెం ఇక్కత్తు, పోచంపల్లి అవి మిక్స్ కూడా వచ్చి అవి కూడా చాలా బాగుంటుంది. నేను వచ్చిన ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఇప్పటికే తెలుసుకోగలిగాను ఇన్ని మోడల్స్ ఉన్నాయా అనేసి. స్టార్టింగ్లో అంత ఇష్టం అనిపించలేదు, పల్చగా ఉన్నాయి ఇదేంటి మనకి ఉప్పాడ ఇవి కొంచెం బాగుంటాయి, కొంచెం మందంగా వచ్చి కంఫర్ట్ కూడా బాగుంటాయి. అలా లేదు పల్చగా ఉన్నట్టు అనిపించి అనుకున్నాను, కంఫర్ట్ కంఫర్ట్ని బట్టి చాలా బాగుంది. ఆంజనేయ స్వామి గుడి చాలా పెద్దగా ఉందండి లోపల కూడా. ఆంటీ చపాతీ చేసుకొచ్చారు, ఇంక ఇదే బ్రేక్ఫాస్ట్గా తింటున్నాం టిఫిన్గా. చపాతీ విత్ టమాటా కర్రీ చాలా బాగుంది. దా
అది బాగుంది.
కర్రీ బాగుంది, చాలా బాగుంది,
ఇంకా లూజ్ చేస్తే బాగుంటుంది కానీ నిల్వ ఉండాలి కదా, అందుకని చేయలేదు కొంచెం.
బాగుందండి.
ఫస్ట్ టైం బీచ్కి వెళ్ళినప్పుడు పులిహోర, కట్ రైస్ అన్నీ రెడీ పెట్టారు. మళ్ళీ ఈవెన్ ప్లేట్లు స్పూన్లతో సహా పెట్టేస్తారు.
కర్డ్ రైస్ చాలా బాగుంది, చపాతీలో కర్రీ చాలా బాగుంది. ఎండ వచ్చేస్తుంది ఎటే సరే.
డ్రైవర్ ఆన్ డ్యూటీ, అలాగే డ్రైవర్ ఆన్ డ్యూటీ తింటే రోలు
ఇంకా చక్కగా టిఫిన్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాం. మేము రెడీ అవ్వడమే లేట్గా రెడీ అయ్యాము, రెడీ అవ్వడానికి లేట్ అయిపోయింది. ఇంకా ఆంటీ చపాతీ, దాంట్లోకి కర్రీ, అలాగే కర్డ్ రైస్, మళ్ళీ టమాటా నిమ్మకాయ పచ్చడి ఇవన్నీ పెట్టి ఒక పెద్ద బ్యాగ్ తీసుకొని పెట్టారనమాట. అవన్నీ చేసుకున్నారు, అయినా సరే నేను రెడీ అవ్వలేదు, అలా ఉంది. ఇంకా టిఫిన్ చేసి మళ్ళీ ఇంకా స్నాక్స్ కూడా చెక్కలు, పల్లీల ప్యాకెట్, ఇవ్వండి ఈ పల్లీల ప్యాకెట్ ఇవన్నీ కూడా పెట్టుకొచ్చారు చక్కగా. నేను అసలు వాటర్ బాటిల్ కూడా తెలియదు, అంటే వాటర్ can పెట్టుకుందాం అని అన్నారని ఇంకా నేను వాటర్ కూడా పట్టుకోలేదు, వాటర్ can కూడా పెట్టుకున్నాము. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే రెండు గంటలు, గంట ముప్పావు గంటలు అలా వెళ్ళిపోతాం, రెండు గంటలు అనుకున్నాం. కానీ ఇంకా స్కూటీ మీద కూడా వస్తున్నారు కదా, ఇంకా వాళ్ళని చూసుకుంటూ వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయింది. ఇంకా మచ్చి నీకు గుండె అయిపోతురా,
రాగానే
గుండె అయిపోతారు.
అయితే
కాదు నిజంగానే స్క్రీన్ కళ్ళు వచ్చేసింది.
సోయ్ కాదు, మోచి గుండైపోతారే.
అమ్మ తర్వాత కూతురు అనమాట.
గుడికి వెళ్తున్నాం చెప్పు.
మోచీకి ఇచ్చేస్తానని చెప్పావు మోచి.
మళ్ళీ ద్వారకా తిరుమలలో కలుసుకుందాం, అంతవరకు చూస్తూ ఉండండి.
ఇచ్చేవా? ఇచ్చేవా మోచి?
ఇక్కడ జిలేబీలు ఫ్రెష్గా వేస్తున్నారు ఇప్పుడే, చూడండి చక్కగా వేస్తున్నారు. చూద్దాం, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, తీసుకుందాం. ఈరోజు ఇక్కడ సంత అనుకుంటా, నేను చూడలేదు, సంత అనుకుంటా, అందుకే ఎక్కువ ఉన్నారు.
కాదు ఇది మార్కెట్ కదా,
మార్కెట్ అవుతుంది ఫ్రెష్గా ఎప్పటికిప్పుడు వేస్తున్నారు.
రైతు బజార్ అమ్మాయి.
రైతు బజారా? రైతు బజార్ అంట. తీసుకుందామా?
బజ్జీలు బజ్జీలు
మిరపకాయ బజ్జీలు, పొద్దు పొద్దున్నే మిరపకాయ బజ్జీలు.
ఫ్రీనా? అలా అని కాదు కానీ మనకి దాన్ని ఆమె ఏమంటది, టేస్ట్ వస్తుంది అంటారు కదా కొన్నదానికంటే.
అది చూడు,
బాగుందా?
వేడి వేడిగా కాలు కాలు కాలు
జిలేబీ తీసుకున్నాం, వేడి వేడిగా ఉంది, చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా. అదేంటో కానీ ఎన్ని గుళ్ళకు వెళ్ళినా సరే చిన్న తిరుపతి అంటే ఏదో ఓన్ అన్నట్టు ఎక్కువ సార్లు వస్తాం కదా.
నా బ్యాగ్ నా బ్యాగ్ ఇదిగో నా బ్యాగు అన్న. పార్కింగ్ లో పెట్టేసి నడుచుకుంటూ వెళ్దామా సరదాగా? పార్కింగ్.
ఇంతకుముందు ఈ హైట్ లేదు, మనం అప్పుడు వచ్చినప్పుడు ఈ హైట్ చేశారు.
చెప్పండి అండి.
ఇదంతా రాళ్ళతో నడుచుకుని నడుచుకుని వచ్చేవాళ్ళం.
అవునా?
వచ్చాము, నీకు గుర్తులేదేమో, అప్పుడు కూడా ఉంది ఇది, ఇప్పుడు ఉంది. కాకపోతే అప్పుడు వాటర్ లేవు, ఇప్పుడు వాటర్ ఉన్నట్టుంది. ఫైనల్లీ ఇప్పుడు వచ్చాము. ఇంకా మోక్ష తలనీళ్ళు అవి తీయించి స్నానం అది చేపించి ఇంకా దర్శనానికి బయలుదేరుతాం. ఎక్కడికి వచ్చాం మోక్షి? ఎక్కడికి వచ్చాం మోక్షి? మోక్షి గుండె అయిపోద్ది ఇప్పుడు. గోవిందా గోవిందా మోచి చెప్పు, గోవిందా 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 గోవిందా. మోక్షికి గుండె అయిపోయింది. అబ్బాయి ఎంత బాగుందిరా. ఏది నీ జుట్టేది? నీ జుట్టు. మోక్షికి గుండె అయితే చేపించేసాం. ఇక్కడ ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాలి.
మీ ఇద్దరే దిగుతారు?
అడుగు గుండు బాగుందా అడుగు.
అవును, ఇద్దరే దిగుతారా?
మా సోహిత ఏది నీ డ్రెస్ చూపిద్దాం. ఏది మా సోహిత డ్రెస్ చూడండి, లంగా జాకెట్. వావ్, హాయ్. కోనేరు ఇంతకుముందు ఎప్పుడు వచ్చినా కూడా వాటర్ ఏం లేకుండా ఉండేది, ఇప్పుడు ఇంకా వాటర్ ఉన్నాయి. అంటే ఏవైనా తెప్పోత్సవాలు ఇలా ఏమైనా చేస్తారు కదా, ఆ టైంలో మేబీ ఏమైనా యూజ్ చేస్తారేమో, కానీ ప్రస్తుతానికైతే ఇలానే ఉంటుంది ఖాళీగా. పాపకి తలనీలా ఇచ్చి ఇంకా దర్శనానికి బయలుదేరుతున్నాం. ఆల్రెడీ ఆంటీ పాపలు ఇద్దరు పిల్లలు కూడా బండి మీద తీసుకెళ్లారు. అంటే ఎండగా ఉంది కొంచెం నడవడానికి దూరం అనేసి ఇంకా మేము నడుచుకుంటూ దర్శనానికి బయలుదేరాం. ద్వారకా తిరుమల ఎన్ని నెలల నుంచి రావాలి వెళ్ళాలి మొక్కు చెల్లించాలని అనుకుంటున్నాం, కానీ ఫైనల్లీ ఇంకా ఇప్పటికి వచ్చాం. అటు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, వే ఇచ్చారు, ఇంక ఇటు నుంచి వెళ్ళాలి లోపలికి. చాలా మారిపోయింది మొత్తం. అటు స్ట్రైట్ గా వెళ్ళే వాళ్ళం కదా, ఇప్పుడు ఇటు సైడ్ నుంచి కన్స్ట్రక్షన్ అవ్వడం వల్ల. టెంపుల్ లోపలికి ఫోన్లు తీసుకెళ్ళనివ్వరు, ఎలాంటి వీడియోస్ తీయనివ్వరు కదా. సో ఇంకా ఫోన్లు ఇక్కడ బయట ఇచ్చేసి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేస్తాను, అంతవరకు చూస్తూ ఉండండి.
నాకేం తెలుసురా, అక్క అమ్మకు కూడా తెలియదంట.
అమ్మో లైఫ్ అంతా ఇంట్లోనే ఉంది. డబ్బులు లేవు కానీ బైక్ పవర్ బ్యాంక్.
మరి అలా వదిలేసి ఎక్కడ వదిలేసా బ్యాగ్?
ఆయన వీడియో తీస్తుంటే ఇచ్చాను. డబ్బులే చూపించు, తీద్దాం.
ముడితి
నీకేం కొన్నాను చూపించు. పాకెట్ బ్యాగా? దా. బాగుందా? నచ్చిందా?
ముడితి
తీస్తాను. Do you like it? చెప్పు. ఎస్.
చెప్పులా? షూస్, బొమ్మ షూస్. నీకు గుండె అయిపోయిందా? గుండె అయిపోయిందా? నీకు గుండేది? గుండు గుండు గుండు. సోహినిదేది? పాకెట్ బ్యాగ్ సరిగ్గా చూపించు.
మీ ఇద్దరు నాకు ఇక్కడ దొరికారు, మీ ఇద్దరు నాకు ఇక్కడ దొరికారు.
దర్శనం అంతా బాగా జరిగింది. ఇంకా బయటకు కూడా వచ్చేసాం. ఫోన్లు మాత్రం తీసుకెళ్ళడానికి లేదు ఎక్కడా కూడా. అయితే మేము నార్మల్గా ఉచిత దర్శనానికి వెళ్ళాము. టికెట్ తీసుకొని ఎప్పుడు వెళ్ళలేదు అసలు దర్శనానికి, ఇదే ఫస్ట్ టైము. కార్తీక మాసం అందులోనూ సండే కదా, ఇంకా హాలిడే వల్ల బాగా రష్గా ఉంది అసలు, ప్రతి చోట రష్గానే ఉంది. క్యూ లైన్లో ఉండి ఒక పావు గంట మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ టికెట్ తీసుకొని వెళ్ళాం. ఇంకా మొబైల్స్ అన్నీ కూడా బయట ఉంచేసాం అనమాట. ఇంకా వచ్చి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్స్ తీసుకొని కొన్ని కొన్ని ఫొటోస్ వీడియో షూట్ చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాం. కానీ చాలా రష్గా ఉంది టెంపుల్ దగ్గర అంతా కూడా. మోక్షితాకి గుండైపోయింది. ఏడుస్తుందేమో అనుకున్నాను కానీ అసలు ఏడవలేదు, చక్కగా తనే కూర్చొని గుండెది చేయించేసుకుంది. ఇంక ఇప్పుడు ఏం తినలేదు ప్రస్తుతానికైతే, స్వీట్ లస్సీ ఒకటి తాగేసి తలా ఒకటి ఇంకా బయలుదేరుతున్నాం. పిల్లలకి ఏవో ఒక్కొక్క బొమ్మ కొన్నాను అంతే, ఇంక ఎక్కువ ఏం కొనలేదు. ఇంకా బయలుదేరుతున్నాం, చూద్దాం. ఇంకా లంచ్ అయితే ఏం చేయలేదు, చూడాలి. ఇది దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎప్పటికప్పుడు ఇప్పుడు వెళ్ళామా, మళ్ళీ ఇంకొక నాలుగైదు నెలలకి వెళ్ళేసరికి మళ్ళీ మారిపోతుంది గుడి ఎప్పటికప్పుడు.
మార్కెట్ దాటిపోయామా మంజు?
మేము ఇప్పుడు వచ్చి దాటలేదంటే దాట్లా, దాటేసామా?
మాయ్
దాటేసారంట. కూరగాయలు ఏమైనా తీసుకుందాం, మార్కెట్ ఉంది అక్కడ మిర్చి బజ్జీ వేస్తున్నారు తీసుకుందాం ఆపండి అంటే ఆపట్లేదు అనమాట.
అదేంటమ్మా నిమ్మకాయలు కూడా తీసుకోలేదు.
సో ఇది ఇలా కంటిన్యూ అవుతుంది, వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి.
మెంటలా కూర నిమ్మకాయలు తీసుకోవాలమ్మాయి.
ఇక్కడ మార్కెట్ ఉంది, అంటే ఎక్కువ బల్క్లో తీసుకుంటారనుకుంటా, అరటిపళ్ళైనా నిమ్మకాయలైనా ఏవైనా సరే. ఆంటీ ఇంకా నిమ్మకాయలు తీసుకుంటాను చాలా బాగుంటాయి పచ్చడికి అనేసి అంటే ఇంకా తీసుకుంటున్నారు అనమాట నిమ్మకాయలు. నేను అనుకున్నాను నార్మల్గా కూరగాయలు అవన్నీ కూడా ఉంటాయేమో, ఇంకా కూరగాయలు కూడా ఫ్రెష్గా తీసుకెళ్ళొచ్చు అన్నట్టు నేను అనుకున్నాను. కానీ ఓన్లీ నిమ్మకాయలు టమాటాస్ ఏవైనా బల్క్లో కావాలంటే ఉంటాయి. రానా? మేము కూడా ఇంకా ఇంటికి దగ్గరలోకి వచ్చేసాం. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. This is Dharani Chintapalli signing off. Bye bye.